విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను మెరుగుపరిచే దిశగా క్రీడల శాఖ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం పట్ల ఆర్డీఓ అశోక్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న విద్యార్థులను ఆయన అభినందించారు. జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వేసవి క్రీడా శిక్షణ శిబిరాల ముగింపు కార్యక్రమాన్ని గురువారం స్థానిక ఇండోర్ స్టేడియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. సుమారు ముప్పై ఐదు రోజుల పాటు నిర్వహించిన ఈ శిబిరాల ముగింపు కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ వేసవి శిబిరాలలో ఐదు వందల మంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనడం హర్షణీయమన్నారు. పేద విద్యార్థులకు నైపుణ్యాలు, ఆటలపై మెలకువలు అందించడం అభినందనీయమన్నారు. పిల్లలలోని ప్రతిభను మెరుగుపరిచే దిశగా క్రీడల శాఖ చేసిన కృషిని ప్రశంసించారు. క్రీడలు విద్యార్థులు మానసిక ఉల్లాసంగా ఉండడానికి ఉపయోగపడతాయన్నారు. జిల్లా క్రీడాధికారి నర్సిరెడ్డి మాట్లాడుతూ ఈ ఏడాది అర్బన్ ప్రాంతాల్లో పదిహేడు కరాటే శిబిరాలు, రెండు టైక్వాండో, ఒకటి యోగా, రెండు ఫుట్బాల్ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కోచ్లు తమ సమయాన్ని వెచ్చించి విద్యార్థుల అభ్యున్నతికి వినియోగించడం ఎంతో అభినందనీయమన్నారు. అనంతరం విద్యార్థుల క్రీడా ప్రదర్శనలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో school games secretary Vimala, karate కోచ్లు నాగార్జున, నగేష్, శ్రీధర్, పవన్, శ్రీనివాసులు, సైదులు, టైక్వాండో కోచ్లు అంబటి ప్రణీత్, ప్రేమ్, లోకేష్, ఫుట్బాల్ కోచ్లు లింగయ్య, సునీత దాస్, యోగా టీచర్ నాగార్జున, సిబ్బంది ప్రకాష్ నారాయణ, నజీరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మీరు పుషప్ ప్రదర్శించినటువంటి యోగా ప్రదర్శన చాలా అద్భుతమైనవి. ప్రపంచానికి యోగా నేర్పినటువంటి వారసత్వం మనదే. ఈ వారసత్వాన్ని ఇంకా కొనసాగిస్తున్నటువంటి చిన్నారులకు, ప్రోత్సాహం ఇచ్చినటువంటి కోచ్లకు, అదేవిధంగా ఈ ప్రోగ్రాం అంతా భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి స్పోర్ట్స్ ఆఫీసర్ నర్సిరెడ్డి గారికి, వారి యొక్క కొలీగ్స్కు నా కృతజ్ఞతలు. తైక్వాండో, కరాటే, యోగా, ఫుట్బాల్ ఈ అంశాల్లో మీరు పాల్గొని అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు మీకు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఇంకా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, నేషనల్ స్థాయికి కూడా పోయినటువంటి ఘనత మన నల్గొండ జిల్లాకు ఉంది. మీరు కూడా మామూలుగా చైనా, జపాన్, దక్షిణ కొరియా లాంటి దేశాల్లో మనకి ఎప్పుడు చదువు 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 అని అంటారు మన అమ్మ నాయన. ధ్యేయం ఉండాలంటే చదువుకోవాలి, ఉద్యోగంలో స్థిరపడాలి. కానీ నేను పేర్కొన్నటువంటి చైనా, జపాన్, కొరియా, అదేవిధంగా కొన్ని పాశ్చాత్య దేశాల్లో కూడా ఆ చిన్నారుల్లో ఏ ప్రతిభ అయితే వెలికి ఎక్కువగా చూపిస్తారో ఆ అంశం పట్ల వారికి అత్యున్నత శిక్షణ ఇచ్చినప్పుడు వారు ప్రపంచ స్థాయికి వెళ్తారు. మీ యొక్క ప్రతిభ కూడా అదేవిధంగా ఉంది. మీరు కూడా ఉన్నత శిఖరాలు చేరుకొని మీ అమ్మ నాన్నలకు, మీ గురువులకు, మన జిల్లాకు ఖ్యాతి తేవాలని ఆశిస్తూ.
ఈరోజు ముగింపు కార్యక్రమంలో చాలా యోగా, మార్షల్ ఆర్ట్స్, ఫుట్బాల్ ఇవన్నీ చాలా క్రీడలు ప్రదర్శించినటువంటి సందర్భంలో విద్యార్థులు చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేసేటువంటి సందర్భంలో కొంత ఏకాగ్రత అనేది చాలా అవసరం. Concentration is very important. ఏకాగ్రత అంటే ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము. తర్వాత మన టోస్ టోస్ నుంచి బాడీ దాకా కూడా చాలా స్టిఫ్గా ఉండాలి, అంటే చాలా స్టిఫ్గా ఉండాలి. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి క్రమంలో ఏ చిన్నగా కూడా కొంచెము ఏదైనా తేడా వచ్చినా కూడా ఆ పార్ట్, ఆ నర్వ్స్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. కొందరు తెలియక తెలిసి, ఎందుకంటే నరాలు కండరాలు అనేది రెండు కలయిక ఉంటుంది. ఈ క్రీడలు ఆడేటప్పుడు కూడా వాటిని కూడా పరిగణలో తీసుకోవాలి. తొందరపడి మనము చేసినటువంటి ఒక శిక్షణలో కూడా అవన్నీ కూడా జాగ్రత్తగా మీ కోచ్లందరూ కూడా ఈ బాడీ మీద అవగాహన ఉండాలి.
ఈరోజు నల్గొండ టౌన్లో నిర్వహించినటువంటి సమ్మర్ కోచింగ్ క్యాంపులో, అంటే ఈ కోచింగ్ క్యాంపు మే ఫస్ట్ నుంచి జూన్ ఫోర్త్ వరకు నిర్వహించారు. ఈ క్యాంపులో భాగంగా ఈరోజు కరాటే, తైక్వాండో, ఫుట్బాల్, యోగా సంబంధించిన మొత్తము ఆరు కరాటే క్యాంపులు, రెండు తైక్వాండో క్యాంపులు, ఒక యోగా క్యాంపు, రెండు ఫుడ్ క్యాంప్ ఫుట్బాల్ క్యాంపులు సంబంధించిన ముగింపు సమావేశం ఈరోజు నిర్వహించాము. ఈ ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ గారు, గౌరవ అతిథిగా మా DO గారు విచ్చేసి క్రీడాకారిణి క్రీడాకారులకు సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఈ సంవత్సరము ప్రభుత్వ పరంగా పది రూరల్ క్యాంపులు, నాలుగు అర్బన్ క్యాంపులు, వీటితో పాటు వివిధ సంఘాల కోచ్ల సహకారంతో మొత్తం నల్గొండ జిల్లాలో పదిహేడు కరాటే క్యాంపులు, రెండు ఫుట్బాల్ క్యాంపులు, రెండు తైక్వాండో క్యాంపులు, యోగా క్యాంపు మా సహకారంతో ఆ శిక్షకుల వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం పెద్ద మొత్తంలో కూడా క్రీడాకారులు సమ్మర్ హాలిడేస్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వచ్చి వారు వారు శారీరకంగా ఫిట్నెస్ పెంచుకొని ముందు ముందు కూడా ఆ గేముల్లో ప్రతిష్ఠ పొంది జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రాణించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ సమ్మర్ క్యాంపును సద్వినియోగం చేసుకోవడానికి ప్రోత్సహించినటువంటి వారి తల్లిదండ్రులకు మరియు కోచ్లకు జిల్లా యువజన క్రీడా శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.